బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం ప్రభావం వల్ల కొద్ది రోజులుగా ఏపీలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతున్నాయి. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు చాలా చోట్ల విస్తారంగా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇదే పరిస్థితులు ఈ వారం రోజులు కూడా కొనసాగనున్నాయి. రాష్ట్రంలో పలు జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అంచనా వేసింది. దీనికి కారణం బంగాళాఖాతంలో ఏర్పడిన మరో అల్పపీడనం. ఈ నెల పదిహేడవ తేదీన బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం బలపడింది, అల్పపీడనంగా మారింది. ఇది మరింత తీవ్ర రూపం దాల్చింది. ఈ మధ్యాహ్నానికి దక్షిణ మధ్య, పశ్చిమ మధ్య బంగాళాఖాతం ప్రాంతంలో ఇది తీవ్ర వాయుగుండంగా మారడానికి వాతావరణం అనుకూలంగా ఉందని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. బుధవారం రాత్రి సమయానికి ఈ అల్పపీడనం నైరుతి బంగాళాఖాతంలో కేంద్రీకృతం కానుంది. అదే ప్రాంతంలో ఈ మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండంగా మారనుంది. ఆ తర్వాత వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయు దిశగా కదులుతూ నైరుతి దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కదులుతుందని విపత్తు నిర్వహణ సంస్థ వివరించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో విస్తారంగా పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని, బలమైన ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఈ వాయుగుండం ప్రభావం ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలపై అధికంగా ఉంటుంది. బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడనున్నాయి. మరో ఐదు రోజుల పాటు రాష్ట్రంలో విస్తృతంగా పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. నేడు, రేపు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని తెలిపింది. మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లవద్దని తెలిపింది. ఈ క్రమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా తీర ప్రాంతాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.